హాయ్ ఫ్రెండ్స్, మేము మహాకుంభమేళకు వచ్చాము. ఇది ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ఉంది మహాకుంభమేళ. ఇప్పుడు ఈ నెల 26కు ముగుస్తుంది మహా కుంభమేళ. ఇది 144 సంవత్సరాల కోసం ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికే భక్తులు తండోపతండాలుగా చేస్తున్నారు. మహాకుంభమేళలో భాగంగా మేము కూడా పుణ్యస్నానం ఆచరించడానికి రావడం జరిగింది. మరి కుంభమేళలో ఏర్పాట్లు కూడా ఈ ప్రభుత్వం చాలా ఘనంగా చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడైతే చూడొచ్చు మనం ప్రతిదీ ఇక్కడ ఏ విధమైన ఏర్పాట్లు చేశారనేది. మరో 6 రోజుల్లో, 4 రోజుల్లో కుంభమేళ ముగుస్తుంది. 2025 అని ఉంది. రండి, కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించండి. మరి రాత్రినాక భక్తులు పుణ్యస్థానాలకు వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కుంభమేళ వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.